దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈరోజు కొన్ని కుటుంబం పక్షంగా కొన్ని వాక్య భాగాలు ధ్యానం చేద్దాం. ఏ నిర్ణయమైనా, ఏ తీర్మానమైనా దేవుడే చేయాలి, దేవుడే జరిగించాలి. మనం కూడా ఆలోచన చేస్తాం, కానీ మన ఆలోచనలు స్థిరపరచబడవు. మనం అనుకున్నాయి, మనం ఆలోచన చేసినవి స్థిరపరచబడవు. దేవుడు ఉద్దేశించిందైతే తప్పనిసరిగా జరిగి తీరుతుంది. ఆ విషయాన్ని ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. యోబు గ్రంథం మీకు తెలుసు, 42వ అధ్యాయము 2వ వచనంలో దేవుడు సమస్త క్రియలను చేయగలడు, ఆయన ఉద్దేశించింది ఏదియు నిష్ఫలం కానే చాలు.
నీవు సమస్త క్రియలు ఏది నిష్ఫలం కానేరదని.
దేవునికి స్తోత్రం. ఆ విషయాన్ని మనం అందరం తెలుసుకోవాలి. దేవుడు సమస్త క్రియలు చేస్తాడు. ఎవరు చేస్తున్నారు? నువ్వు చేస్తావు, నేను చేస్తానా? దేవుడే చేస్తాడు. ఆయన ఉద్దేశించింది ఏదైనా సరే జరిగి తీరుతుంది. ఆలస్యం కావచ్చేమో కానీ తప్పనిసరిగా జరిగి తీరుతుంది. మనం అనుకున్నాయి కాదు. సొలొమోను రాస్తాడు ఒక మాట, 19వ అధ్యాయం సామెతల గ్రంథంలో 21వ వచనం,
నరుని హృదయములో ఆలోచనలు అనేకము.
మానవుని హృదయాల్లో ఆలోచనలు ఎన్ని పుడతాయి? లెక్కలేనన్ని పుడతాయి. చాలా ఆలోచన చేస్తాం. ఒక విషయానికే, ఒక దానికే ఎన్నో ఆలోచన చేస్తాం. ఎందుకు జరగలేదు, ఏంటి ఆలస్యమైంది, మరి ఏం చెయ్యాలి, మరి ఎట్ట చేస్తే మరి కార్యం జరుగుతుంది, దీనికి ఏం చేయాలి, చాలా వస్తాయి ఆలోచనలు. కానీ ఏ విషయంలోనైనా సరే దేవుని యొక్క ఉద్దేశమే, తీర్మానమే స్థిరపడుతుంది. మనం అనుకున్నాయన్నీ స్థిరపడవు. దేవుడు అనుకుంటే మాత్రం తప్పనిసరిగా స్థిరపరచబడుతుంది. ఆ విషయాన్ని మనం ఈరోజు నేర్చుకుంటున్నాం. పరిశుద్ధ గ్రంథంలో అలాంటి సంఘటనలు ఏం జరిగినవి అన్న విషయాలు ధ్యానం చేయబోతా ఉన్నాం. ఆది కాండంలో 41వ అధ్యాయము 32వ వచనంలో ఒక మాట చూద్దాం. ఈ కార్యము దేవుని వలన నిర్ణయించబడింది. దేవునికి స్తోత్రం. ఏ కార్యమైనా సరే నిర్ణయించేది ఎవరయ్యా అంటే దేవుడే. చదువమ్మా.
ఇది దేవుడు శీఘ్రముగా జరిగించు.
ఇది దేవుడు శీఘ్రంగా జరిగిస్తాడు. శీఘ్రంగా జరిగించాలన్నా, ఏమ్మా ఆలస్యంగా జరిగించాలన్నా, ఏది జరిగించాలన్నా దేవుడే జరిగించాలి. నువ్వు తొందరపడ్డంత మాత్రాన, నేను తొందరపడ్డంత మాత్రాన ఏమీ కాదు. నువ్వు అనుకున్నంత మాత్రాన, నేను అనుకున్నంత మాత్రాన ఏమీ కాదు. కాబట్టి ఏ కార్యాన్ని ఎప్పుడు చేయాలో, ఏ కార్యాన్ని ఎప్పుడు జరిగించాలో దేవుని కన్నా నీకు తెలుసా, నాకు తెలుసా? దేవునికే తెలుసు. ఆ విషయం మనం చూస్తూ ఉన్నాం. దానియేలు గ్రంథంలో ఒక సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను. 4వ అధ్యాయంలో 24 వచనం, దానియేలు నెబుకద్నెజరు రాజుకు చెప్పిన మాట.
ఈ దర్శన
నెబుకద్నెజరు రాజుకి చెబుతున్నాడు ఏంటంటే, నెబుకద్నెజరు రాజుకి ఒక కల వచ్చింది. ఆ కల భావాన్ని చెప్పటానికి దానియేలు పిలువబడ్డాడు. దానియేలు కల భావాన్ని చెప్పే ముందు చెప్తున్న మాటలు ఇవి.
ఈ దర్శన భావమేదనగా సర్వోన్నతుడగు దేవుడు
సర్వోన్నతుడైన దేవుడు,
రాజుకు నా ఏలిన వాని గూర్చి చేసిన తీర్మానమేదనగా
దేవుడు నీ విషయంలో చేసిన తీర్మానం. దేవుడు ఎవరి విషయంలోనైనా సరే తీర్మానం చేస్తాడు. నీకొచ్చిన కల ఉందే, ఆ కల దేవుడు చేసిన తీర్మానం. అది శీఘ్రంగా జరగాల, ఆలస్యంగా జరగాల, అసలు అది కీడైతే అసలు జరగకుండా ఉండాలా అనేది మన ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. ఆ దర్శనం ఏమిటంటే, నువ్వు అతిశయపడితే నువ్వు పశువులాగా గడ్డి మేస్తావు, 7 కాలాలు ఆ విధంగా జరుగుతుంది, కాబట్టి అతిశయపడమాక అని దానియేలు నెబుకద్నెజరు రాజుకు చెప్పాడు. ఆయన ఎన్ని రోజులు అతిశయపడకుండా ఉన్నాడు చెప్పరేరా? మాట్లాడమన్నప్పుడు మాట్లాడరు, మాట్లాడొద్దన్నప్పుడు మాట్లాడతారు. నేను చెప్పాను గతంలో 12 నెలలు ఆ పేజీలో ఉంటుంది చూడండి, ఈ పక్క పేజీలో, కుడి పక్క పేజీలో ఉంటుంది. 12 నెలలు గడిచిన తర్వాత కనపడిందా? వచనం చెప్పాలకి ఏమ్మా? 4వ అధ్యాయము 29వ వచనంలో ఎన్ని నెలలు గడిచినాయి? సంవత్సరం గడిచిందాకా భయం భయంగానే ఉన్నాడు, అతిశయం పడలేదు. అయితే ఒకరోజు ఆ రాజధాని నగరంలో రథం మీద వస్తున్నప్పుడు అతనికి ఏమనిపించిందంటే, ఆహా, ఎంత గొప్ప పట్టణము, నా నామ ఘనత కదా నేను కట్టించుకుంది, నేను కదా కట్టించింది అని అతిశయపడ్డాడు. వెంటనే ఆకాశం నుంచి స్వరం వినపడింది, ఆకాశవాణి అనుకోండి, మాట వినపడింది, నెబుకద్నెజర్, ఇదే నీకు ఆ రోజు దానియేలు ద్వారా చెప్పాడు. ఇన్నాళ్ళు నువ్వు 12 నెలలు ఓర్చుకోగలిగావు, అతిశయపడకుండా ఉన్నావు, ఇప్పుడు అతిశయపడ్డావు, జనులు నిన్ను తరుముతారు, నువ్వు పశువుల మధ్యకెళ్ళి గాడిదల గడ్డి మేస్తావు, 7 కాలాల సంభవిస్తాయి, నీ రాజ్యం తీసివేయబడుతుంది అని చెప్పటం జరిగింది. అది ఎవరి మీద ఆధారపడింది? దేవుడు తీర్మానాలు చేస్తాడు. నీ పట్ల ఒక తీర్మానం, నా పట్ల ఒక తీర్మానం ఉంది. మనము దేవుని మార్గంలో నడవగలిగితే దాన్ని త్వరపెడతాడు. లేదు అంటే ఇంకా మనకు నేర్పాల్సింది అనుకుంటే నేర్పటానికి పొడిగిస్తూ ఉండొచ్చు. ఆ విషయాన్ని మనం అన్నీ అర్థం చేసుకోవాలి. ఇంకో విషయం కూడా చెబుతాను. యోసేపు గురించినటువంటి తీర్మానము దేవుడు చేశాడు. దానిని ఇప్పుడు నెబుకద్నెజరు చూపించినట్లుగానే దానియేలు కూడా చూపించాడు, యోసేపు కూడా చూపించాడు. ఏమని? ఆయన పనలేచినట్లు, తన సహోదరి పనులన్నీ కూడా చుట్టూ మొక్కినట్లు. అంటే దాని భావం ఏమిటంటే యోసేపు అధికారి అవుతాడన్న భావం, తీర్మానం దేవుడు దర్శనములో కలలో చూపించాడు యోసేపుకి. మరి వెంటనే జరిగిందా? ఎందుకని? సరే, ఒక విషయాన్ని నేను చెబుతాను. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనం.
ప్రతి ప్రయత్నమునకు ప్రతి తగిన సమయం
ప్రతి ప్రయత్నమునకు ప్రతి క్రియకు దేవునికి స్తోత్రం. ఏ ప్రయత్నానికైనా ఏ క్రియ జరగాలన్నా ప్రతి దానికి ఏముంది?
తగిన సమయం.
ఎందుకు
నిర్ణయించే ఉన్నాడు.
ఏమా
నిర్ణయించే ఉన్నాడు.
ఉంచాడని. ఇంకా
సమయం దాకా
సరే, మీరు ఆలోచించలేదు కానీ ఆ కార్యం జరగాలంటే అన్ని సమకూరి జరగాలి. ఈ ఒక్కడి ఏకదమ్మును పోయి అధికారి కాలేడు. ఇప్పుడు యోసేపు విషయం చూసుకుంటున్నాం, మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈయన ఎక్కడ అధికారిని చేయాలనుకున్నాడు? ఐగుప్తు దేశానికి. మరి యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళాలిగా.
వెళ్ళాలంటే వాళ్ళ అన్నయ్యలు పగబట్టాలా, వాళ్ళు మరి అమ్మేయాలా, అమ్మిన కొన్న వాళ్ళు తీసుకెళ్ళి ఐగుప్తు దేశంలో అమ్మాలా, అక్కడ మరి ఫరో రాజు దగ్గరికి తీసుకెళ్ళాలా, ఇవన్నీ జరగాలిగా. అది సంగతి. మీరు ఆలోచించాల్సింది ఒకవైపును కాదు, మీరు ఆలోచించాల్సింది ఎందుకు ఆలస్యం జరుగుతుంది అన్న దానికి ఆ ప్లాన్ జరగటానికి సమయం పడుతుంది. దాన్ని అమలు చేయటానికి అన్నీ సమకూరాలి. ఆ సమకూరే పని దేవుడు చేస్తాడు. అందాక మనం చూస్తూ ఉండాలి. విశ్వాసంతో దేవుడు చేస్తాడని నమ్మకంతో ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. అర్థమైంది ఇది? ఇంకేమైనా కొంచెం వివరం చెప్పమంటారా? వెరీ గుడ్, మంచోళ్ళు మీరు. యోసేపుని అన్నలు మిద్యాని దేశస్థులు అమ్మేశారు. ఈ మిద్యానీలు వాళ్ళ దేశంలో అమ్ముకోకుండా ఐగుప్తు దేశకెళ్ళి అమ్మకానికి పెట్టారు. అమ్మకానికి పెడితే ఎవరు కొన్నారు? సైన్యాధిపతి, ఐగుప్తు దేశపు సైన్యాధిపతి పోతీఫర్ గారు కొన్నాడు. పోతీఫర్ గారు ఇంటికాడు ఉంటున్నారు. కానీ అధికారిని చేయాల్సింది ఎవరు? రాజుగారు. రాజుగారికి ముందు ఎప్పుడు తీసుకెళ్ళాలి, ఎట్టెళ్ళాలి, దానికి సమయం మళ్ళీ ఇక్కడ మళ్ళీ కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ ఉంటే ఆమె నేరం మోపింది, చెరసాల్లో వేశారు. చెరసాల నుంచి మళ్ళా రాజు సముఖానికి వెళ్ళాలి ముందు. అక్కడ చెరసాలలో పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి కలిశారు. వారు కలలు కన్నారు, వారు కలభావాలు చెప్పాడు. పానదాయకుల అధిపతితో చెప్పాడు, నేను హెబ్రీయుడినండి, నేను ఈ విధంగా దొంగిలించబడి ఇక్కడికి తీసుకొచ్చి రాబడ్డాను, నేనే నేరం చేయలేదు, ఈ విషయాన్ని రాజుగారికి చెప్పండి అని యోసేపు పానదాయకుల అధిపతికి చెప్పాడు. చెప్పాడా? మోసం చదువుతారా? చెప్పాడు. అయితే అతను మర్చిపోయాడు. ఇక్కడ మిస్టేక్ జరిగింది. మళ్ళీ రాజుగారికి తెలియజేస్తే అప్పుడే పిలిపించేవాడేమో, కానీ ఇతను మర్చిపోయాడు. మళ్ళీ అతనికి గుర్తు రావటానికి దేవుడు మళ్ళా ఫరో గారి కల రప్పించాల్సి వచ్చింది. ఇది కూడా మరి ఇదంతా సమకూరాలి కదా, ఇదంతా జరిగించుకు రావాలి, ప్రాసెస్ జరగాల. అనుకోంగా అయ్యేది కాదు ఇది, దీనికి ఒక ప్రాసెస్ ఉంది. ఆ తీర్మానము దేవుడే చేశాడు, దేవుడే జరిగిస్తాడు. కానీ ఒకవైపు కాదు.
అంతటా అన్నీ ఆయన సమకూర్చి జరిగించుకు రావాలి. అందుకనే పౌలు గారు చెబితే దేవుడు ప్రేమించిన వారికి అన్నీ సమకూరి జరిగిస్తాడు దేవుడు అన్న పదం కదా, మీకు అర్థమైంది కదా? అదనమాట. మళ్ళీ అప్పుడు రాజుగారు దిగాలుగా ఉంటే, ఏంటండి రాజుగారు మీరు నీరసంగా ఉన్నారు, ఏంటంటే నాకు కల వచ్చిందిరా, ఆ కలభావం తెలియలేదు, దానికోసం నేను ఈ విధంగా దిగులు పడుతున్నాను, కలత చెందుతున్నానంటే, అప్పుడు నా తప్పును మీరు మన్నించాలి రాజుగారు, నేను చెరసాలలో ఉన్నప్పుడు నాకు యోసేపు పరిచయం అయ్యాడు, అతను చెప్పినట్టుగానే జరిగింది. ఇప్పుడు పిలిపించారు. పిలిపించిన తర్వాత రాజుగారు ముందు నిలబట్టము, రాజుగారికి ఇది దేవుడు చేసిన తీర్మానము, ఇది దేవుడు శీఘ్రంగా జరిగిస్తాడు, ఎందుకంటే ఒకే కలను రెండు భావాలుగా రెండు సార్లు చూపించాడు కాబట్టి త్వరగా జరుగుతుంది అని చెప్పాడు. త్వరగా అంటే ఎంత త్వరగా? ఈయన అధికారి కావాలి, 7 సంవత్సరాలు పంట పండాలి, 7 సంవత్సరాలు పంట పండుకోకుండా ఉండాలి, చాలా తతంగం ఉంది కదా. దానికి అయ్యా నువ్వే, ఎందుకంటే దేవుడు నీకు ఇదంతా తెలియజేశాడు కాబట్టి నాకేమని అడగల, ఒక వివేకం గల మనిషిని ఏర్పాటు చేసుకొని పంట పండినప్పుడు వాటిని భద్రం చేయండి అని యోసేపు చెబితే, నీలాగా జ్ఞానవంతుడు మాకు కనపడలేదు కాబట్టి నువ్వే నా దాని 41వ అధ్యాయంలోకి వచ్చాం మనం.
మరియు ఫరో ఐగుప్తు దేశమంతటి మీద నియమించి ఉన్నాడని యోసేపుతో చెప్పెను.
యోసేపుతో ఇప్పుడు చెప్పాడు.
మరియు ఫరో తన చేతికున్న తన
అప్పుడు అధికారి కాగలిగాడు. ఇప్పుడు 30వ సంవత్సరం వచ్చింది. ఎవరికి అంటే పరిపాలన చేసే వయసు వచ్చింది, పెళ్లి చేసుకునే వయసు కూడా వచ్చింది. ఇప్పుడు వాళ్ళ అమ్మ లేదు, వాళ్ళ నాన్న ఉన్నాడు కానీ అసలు యోసేపు ఉన్నాడో లేడో వాళ్ళ నాన్నకి తెలియదు. అమ్మ లేడు, నాన్న ఉన్నా లేనట్టే, అన్నదమ్ములకి తెలియదు యోసేపు ఇక్కడ పెరుగుతున్నాడని, ఎవరికి తెలియదు. కానీ యోసేపు పెళ్ళి ఆగిందా? దేవుడు అనుకున్న తీర్మానం ఆగిందా? అసేనాథుతో వివాహం జరిగింది. చేశాడా లేదా? ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా దేవుడు తీర్మానాలు జరుగుతాయి.
మరి మనమేమనుకుంటామంటే మన చేతుల మీద మన బాధ్యతలు నెరవేర్చాలి, అందాకుంచితే చాలు అని మా పాస్టర్ గారు కూడా అనుకుంటారు. అందరూ అనుకుంటారు, సహజం అది, మానవ నైజం అది. కానీ దేవుడు ఉన్నాడు, దేవునికి అప్పగిద్దాం ఏదైనా. అది నీకే సమస్య వచ్చినా, నీకే భారం వచ్చినా, నీకేది కావాలన్నా దేవునికి అప్పగించమన్నదే నా వాగ్దానం ఈ సంవత్సరం. మోపము, ఆయనే నిన్ను ఆదుకుంటాడు. ఆయనకి అప్పచెప్పటం ఏదైనా, నేనేం మోయటం కుదరదు. కాబట్టి మీరు మోస్తారంటే మోసుకోండి. ఏదైనా దేవునికి అప్పగిద్దాం, దేవుడు జరిగిస్తాడు. ఆ విధంగా యోసేపుకి వివాహము జరిగింది, రాజ్యాధికారం వచ్చింది, ఇవన్నీ జరిగినాయి. దేవుడు ఎస్తేరు పట్ల కూడా ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, ఒక తీర్మానం చేశాడు. ఆమెను రాణిగా చెయ్యాలి అనుకున్నాడు కదా. తల్లిదండ్రులు చనిపోయారు, మొర్దెకై పెంచుకున్నాడు. ఆ అమ్మాయి పెరగాల వద్దా? పెరగాలి. వయసు రావాలా వద్దా? రాజుగారి భార్య వెళ్ళిపోవాలా వద్దా? వస్తే పోస్టు ఖాళీ అవ్వాలా వద్దా? మరి ఇవన్నీ జరగాలి కదమ్మా. జరగకోకుండా తీసుకెళ్ళి పెడతాడేంది? వస్తే వద్దు అని అక్కడ ఉన్నటువంటి వారందరూ తీర్మానం చేశారు, ప్రకటన చేశారు. కన్యకలందరూ రప్పించబడ్డారు, వాళ్ళు పరీక్షించబడ్డారు. మరి అన్నీ ఉన్నాయి. ఇవన్నీ అప్పుడు ఎస్తేరుని పిలవనంపించారు. ఆ సమయం వచ్చింది. ఎస్తేరు మరి ఆ పల్లెటూరు నుంచి షూషను కోటకు రప్పించబడింది. అప్పుడు ఇవన్నీ గమనిస్తానే ఉన్నాడు ఎవరు? మొర్దెకై గారు. ఈ వంతు వచ్చినప్పుడు అందరూ దయ పొందుకుంది. 2వ అధ్యాయం ఎస్తేరు గ్రంథం 17వ వచనంలో మనం చూస్తాం.
స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను. కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను. అతడు రాజ్య కిరీటమును ఆమె
రాజ్య కిరీటాన్ని ఎస్తేరు మీద పెట్టి వస్తీకి బదులుగా ఇక్కడ వివరంగా రాశాడు.
ఆమెను వష్తికి బదులుగా రాణిగా నియమించి.
ఈ పోస్టు ఖాళీ అవ్వాలి. పోస్టు ఖాళీ కాకుండా పోస్టు ఖాళీ అయింది. ఆ పోస్టులోకి ఏమో తీసుకొచ్చి పెట్టారు. అసలు దేవుడు ఎస్తేరుని ఎందుకు తీసుకొచ్చి పెట్టాడు? అసలు దేవుని ఉద్దేశం ఏంటి? రాబో కాలములో యూదులకి హాని జరగకపోతుంది. వర్తమాన భూత భవిష్యత్ కాలు ఎరిగిన దేవుడు కాబట్టి దాని నుంచి కాపాడటానికి, యూదులకు రక్షించటానికి ముందుగానే రాణిగా ఎస్తేర్ని చేశాడు. హామాను అప్పుడు ప్రధానమంత్రి శాసనం చేసినప్పుడు, యూదులందరిని చంపేయాలని శాసనం చేసినప్పుడు మొర్దెకై ఎస్తేరికి పంపిన కబురు ఏమిటంటే 4వ అధ్యాయంలో 14 వచనం లాస్ట్, ఈ సమయమును బట్టి దేవుడిని రాజ్యమునకు తెచ్చాడు. ఆలోచించుకో, ఏ సమయంలో ఎవరిని తీసుకొచ్చి ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాడు. ఆయన మహా వివేకము కలిగిన దేవుడు, అనంత జ్ఞాని. మనకు ఆయనకి సలహాలు ఏమి ఇస్తాం చెప్పండి? ఇంతవరకు అర్థమైందా? Very good, very good. కాబట్టి దేనికైనా సమయం అన్నది ఉంది కదా. సొలొమోను రాశాడు, 28 కాలాలు రాశాడు. 3వ అధ్యాయం ప్రసంగి గ్రంథంలో మొదటి వచనమే, 3వ అధ్యాయం మొదటి వచనంలో ప్రతిదానికి సమయం ఉంది. అక్కడ చాలా లిస్టు కూడా ఉంది, ప్రతి దానికి సమయం ఉంది. కాబట్టి ఆ సమయము నువ్వు అనుకున్నది కాదు, నేను అనుకున్నది కాదు, దేవుడు నిర్ణయించింది. ఎప్పుడు దేన్ని చేసుకుంటూ రావాలో ఆయన చేసుకుంటూ వస్తాడు. ఆయన అన్నీ నియమించేశాడు. ఆ సత్యాన్ని మనం గమనించాలి. ఇంకో విషయాన్ని కూడా మీకు నేను చెప్పటానికి ఇష్టపడతా ఉన్నాను. అదేమిటంటే, రిబ్కాకు పెళ్లి చేయాలని ఎంతగానో బెతూయేలు లాబాను అనుకొని ఉండవచ్చు. అమ్మాయి కన్నిక, చక్కని అమ్మాయి, ఎవరైనా చేసుకుంటారు కాబట్టి సంబంధాలు వస్తే చేసేద్దాం అని వాళ్ళు కూడా చేయటానికి రెడీగానే ఉన్నారు. ఎవరు? అమ్మాయి తరపోళ్ళు. ఇప్పుడు ఉమా రెడీగా ఉన్నట్టుగా, మా అమ్మాయిని పంపిద్దామని అని చెప్పటికి రెడీగా ఉంది. కానీ ఈ రిబ్కాన్ చేసుకునేవాడు రెడీ అవ్వాలా వద్దా? ఈ పాయింట్ మీరు క్యాచ్ చేయాలి. ఇక్కడ పెళ్లి కూతురు రెడీగానే ఉంది, ఈమెకు చేసే పెళ్లి కొడుకు రెడీగా ఉన్నాడా? లేడు. వాళ్ళమ్మ పోయిన బాధలో ఉన్నాడు వాడు. పెళ్ళంటేనే బుస్సు అంటున్నాడు.
పెళ్ళి మాట ఎత్తేనే ఊరుకోవట్లేదు, ఏడ్ చేస్తున్నాడు. అట్టా 3 సంవత్సరాలు గడిచింది. ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాలు గడిచిన తర్వాత అబ్రహాం గారు కొంచెం కల్పించుకొని, అరే బాబు నిజమే, మనం పోయిన వాళ్ళు తీసుకురాలేం, మిమ్మల్ని నేను తీసుకురాలేను, వాస్తవమే, నువ్వన్నా పెళ్లి చేసుకుంటే నువ్వు ఒక ఇంటోడు అవుతావురా అని నచ్చ చెప్పుకొని ఎలియాజరుకి పని అప్పచెప్పి పంపించాడు. ఆయన ఒప్పుకుంటానికి ఎంత టైం పట్టింది? 3 సంవత్సరాలు పట్టింది. ఈలోపు ఈయన వెళ్ళాడు, కలుసుకున్నాడు, ఆయన మార్గంలో దేవుడు చూపించాడు, ఇంటి రెబెకా దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళతో చెప్పాడు. వీళ్ళు కూడా సిద్ధపాటుగానే ఉన్నాడుగా, ఇది దేవుని కార్యమేను, యెహోవా వల్ల కలిగిన కార్యం, మేము అవునని కాదని చెప్పలేమమ్మా, ఆ అమ్మాయిని అడగని తీసుకురండి అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, ఇక తడువు చేయటం కుదరదు. చదువుతారా వచ్చిన ఏమ్మా? నా ప్రయాణం సఫలం చేశాడు కనుక ఇక ఆలస్యం వద్దు. దేవుడు ఏదైనా సఫలం చేస్తే ఇక ఆలస్యం కాదు, సమయం వచ్చేసింది. ఎక్కించుకొచ్చారు, తీసుకొచ్చారు, వాళ్ళ దగ్గర మాట్లాడారు, ఇంటికి తీసుకొచ్చారు, పెళ్లి చేసేసారు, అయిపోయింది. పెళ్లి కూతురు ఇక్కడ రెడీగా ఉందిరా బాబు అన్నా, అక్కడ పెళ్లి కొడుకు రెడీ అవ్వాలిగా, టైం పట్టిద్దా? మరి దేవుణ్ణి అడుగుదాం, ప్రార్థన చేద్దాం. మన ఎంతసేపటికి మన ఆలోచనలు ఒకవైపును గురించే ఆలోచిస్తున్నాం, రెండో వైపు మనకు తెలియదు కదా. ఇది అంటారు కదా, who is black sheep అంటారు చూడ, ఎవరు ఎవరు మనకు తెలియదు. తెలిసిన ఆయన అక్కడ సిద్ధపరుస్తూనే ఉంటాడు, సమకూరుస్తూనే ఉంటాడు. సమయం వచ్చినప్పుడు ఏది ఆగదు కదా. పెద్దోళ్ళు అంటారు కదా, కళ్యాణం వచ్చినా ఆగదని. ఎవామిని వేసుకుంటే కక్కు ఆగుద్ది ఇప్పుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఒక పక్క ఆలోచించొద్దు, దేవుని చిత్తం. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు అమ్మాయిని చేసుకునే వ్యక్తి ఇప్పుడు పుట్టడు కదా, పుట్టే ఉంటాడా? ఇప్పుడు పుడితే ఎత్తుకోవాల్సిందే కదా ఆడిటానికి.
రే పిల్లలు కానండి, ఏదో ఒక పిల్లలు కానండి అంటాడు వాళ్ళ అక్క వీడు. ఎందుకు ఎత్తుకుంటానుగా అంటా నేను. ఇక అంతే కదా, ఇక టైం దాటిపోయింది. ఇది ఎందుకంటే వాళ్ళు గన్నా కూడా ఇది చేయలేం కదా. అది అంటే ఎక్కడో ఉంది, ఎక్కడో ఉన్నాడు అబ్బాయి, దేవుడు జరిగిస్తాడు. ఎందుకంటే అది వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసింది ఆయనే. నరుల్లో స్త్రీలుగాను పురుషులుగాను కలుగ చేసింది ఆయనే, జత చేసింది కూడా ఆయనే, ఫలింపు చేసేది కూడా ఏముంది మన చేతిలో? ప్రార్థన చేయటం ఉంది, నమ్మకం ఉంది, విశ్వాసంతో ఉండటం ఉంది, నిరీక్షణ కలిగి ఎదురు చూడటం ఉంది. అవి చేయి, నీ పనులు నువ్వు చేయి. దేవుడు సమకూర్చుకొస్తాడు, బ్రహ్మాండం జరిపిస్తాడు. తొందరపడి నడుచువాడు త్రోవ తప్పును అన్నాడు సొలొమోను కదా. అది కాబట్టి దేవుడు తప్పనిసరిగా కార్యాలు జరిగిస్తాడు. వివాహం కదా, మనం అనుకున్నామా అమూల్యక అయిద్దని ప్రార్థన చేసాం, అయిపోయింది, పిల్లలు కూడా కాంది. ఇంకో దానికి రెడీ అంటుంది వాళ్ళ అమ్మ, ముందు పిల్ల అంటుల్లా. సరే, ఏ కార్యమైనా దేవుడు జరిగిస్తాడు తప్పనిసరిగా. దేవుడు మరి ఎప్సిబాకు మంచి సంబంధాన్ని దేవుడు ఏర్పాటు చేస్తాడు. దేవుడే తోడుకొని తీసుకురావాలి. ఎలియాజరును పంపించినట్టుగా ఎవరో ఒక వ్యక్తిని దేవుడు పంపునుగాక. ఆమె అయితే ఆమె ఇష్టం తెలియజేస్తాం, మా అమ్మ వాళ్ళ ఇష్టం నా ఇష్టం ఉంటుంది. ఈ అమ్మాయి అయిపోయింది, ఏముంది చేసేస్తాం. దేవుడు అట్టి ధన్యతను అట్టి భాగ్యాన్ని అమ్మాయికి దేవుడు ఇచ్చును గాక. దేవుడి మాటలు ఆశ నుంచి దీవించును గాక. ఆమేన్.
పూర్ణమైన నీ చిత్తము.